హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది నేను మీషోలో తీసుకున్న bridal jewellery with combo pack. 349 రూపీస్కి మొత్తం టోటల్ సెట్ వచ్చింది. మ్యాట్ ఫినిష్లో ఉంది, చాలా క్వాలిటీగా వచ్చింది, బాగుంది. మీకు ఒకవేళ కావాలి అని అనుకుంటే నేను కోడ్ ఇస్తాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కానీ, పాపడ బిళ్ళ కానీ, లాంగ్ హారం, నెక్లెస్ అన్నీ బాగున్నాయి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. 349 రూపీస్కి టోటల్ కాంబో వచ్చింది. Super quality. కావాలంటే మీరు పర్చేస్ చేసుకోండి. కాసుల హారం ఇది చాలా బాగుంది, చూడండి. ఒకవేళ లంగా ఓణీలకు కానీ, పార్టీ వేర్ శారీ, పట్టు శారీస్కి కానీ చాలా బాగుంటుంది.